Shri Venkateswara paperplates, ఇది దంతంపేట ఆంజనేయ స్వామి గుడి దగ్గర ఉంది shop. Shri Venkateswara paper plates and teacups ఇలా చాలా ఐటమ్స్ ఉన్నాయి. ఇదంతా కూడా హోల్సేల్ షాపు, దంతంపేటలోని హోల్సేల్ షాపు. ప్రొపరేటర్ బొడ్డు మధుబాబు. దీనికి వచ్చేసి చూశారు కదా, బఫే ప్లేట్లు ఉన్నాయి, డిస్పోజ్ గ్లాసులు, స్పాంజీలు అన్నీ కూడా హోల్సేల్ రేట్లకి చాలా తక్కువ అండి. ఇక్కడ రేట్లు వచ్చేసి మనకు కనపడుతున్నాయి కదా, డిఫరెంట్ డిఫరెంట్ బఫే ప్లేట్స్ ఉన్నాయి. ఇవి వచ్చేసి ఎల్లో కలర్లో ఉన్నాయి కదా, ఈ ఒకటి, ఇది ఒక రకం గ్రీన్ కలర్లో. అలాగే ఇక్కడ చూస్తే గ్లాసులు ఉన్నాయి, ఇక్కడ టిఫిన్ ప్లేట్లు వచ్చేసి ఉన్నాయి, అక్కడ టిష్యూ పేపర్లు ఉన్నాయి, ఇక్కడ వచ్చేసేసి ప్లాస్టిక్ కవర్లు ఉన్నాయి. మనకి చాలా ఐటమ్స్ ఉన్నాయి. ఇగో దారపుండలు ఉన్నాయి, కొట్లో కట్టాయి. ఇవి వచ్చేసి కుట్టిన ఇస్తరాకులు అందులో కవర్లో ఉన్నాయి, దారపుండలు ఉన్నాయి, డిస్పోజ్ గ్లాసులు ఉన్నాయి, టీ కప్స్ ఉన్నాయి, జ్యూస్ గ్లాసులు ఉన్నాయి, పేపర్ రోల్స్ ఉన్నాయి. ఇలా చాలా చాలా ఐటమ్స్ గుర్తుపెట్టుకోండి. ఇది వచ్చేసి హోల్సేల్ షాపు, ప్రొపరేటర్ మధుబాబు. తక్కువ రేటుకి, హోల్సేల్ రేటుకి. ఈ స్పాంజీలు దేనికి?
వీలైన ఎవరన్నా అడిగితే కొట్లో అన్ని రకాలు.
స్పాంజీలు ప్రొపరేటర్ మధుబాబు. శ్రీ వెంకటేశ్వర ప్లేట్స్, దారపండ్లు. చీరాలకి వెళ్ళే దారి. హాయ్,
దంతంపేట ఆంజనేయ స్వామి గుడి పక్కన
దంతంపేట ఆంజనేయ స్వామి గుడి పక్కన బొడ్డు మధుబాబు.
మా షాప్ దగ్గర అన్ని ఫంక్షన్కి కావాల్సిన ఐటమ్స్ దొరుకును హోల్సేల్ ధరలకి.
హోల్సేల్ ధరలకేనా? అన్నీ హోల్సేల్ ధరలకి. పేపర్ ప్లేట్లు, టిఫిన్ ప్లేట్లు, కుట్టు
టిఫిన్ ప్లేట్లు, కుట్టు ఇస్తర్లు, మామూలు సిట్టింగ్ ఇస్తర్లు 4-5 రకాలు అన్నీ దొరుకుతాయి.
దారపండ్లు, టిష్యూ పేపర్లు, పేపర్ రోళ్ళు, జ్యూస్ గ్లాసులు, స్పాంజీలు అన్నీ హోల్సేల్ రేట్లకి, అతి తక్కువ ధరలకి. ఎందుకంటే నేను కూడా ఆల్రెడీ తీసుకెళ్ళాను. చూశారు కదా, ఈ షాప్లో అయితే హోల్సేల్గా అన్నీ దొరుకుతున్నాయి. బఫే ప్లేట్లు, ఇగో ఎల్లో కలర్, గ్రీన్ కలర్ అవి బఫే ప్లేట్లు, అలాగే పేపర్ రోళ్ళు, అలాగే డిస్పోజ్ గ్లాసులు, టిఫిన్ ప్లేట్లు, టిష్యూ పేపర్లు, టీ కప్పులు, అలాగే జ్యూస్ గ్లాసులు, అలాగే కొట్టుల్లో కట్టుకునే దార కొండలు, ఇలా చాలా ఐటమ్స్ ఓన్లీ హోల్సేల్గా అమ్ముతున్నారు. దంతంపేట ఆంజనేయ స్వామి గుడి పక్కన, వేటపాలెం టు చీరాల మధ్యలో అనమాట ఇది. ఎవరికైనా హోల్సేల్గా ఏదైనా శుభకార్యాలకి, ఏదైనా ఫంక్షన్లకి కావాలంటే ఇక్కడ హోల్సేల్గా దొరుకుతుంది. ఎక్కువ దూరం కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు, హ్యాపీగా వచ్చి కొనుక్కోండి. ఇక్కడ ప్రొపరేటర్ బొడ్డు మధుబాబు గారి కొట్లో అనమాట. హోల్సేల్గా నేను కూడా నా ఫంక్షన్లు అన్నిటికీ ఇక్కడి నుంచే తీసుకెళ్తాను, మీరు కూడా తప్పకుండా ఇక్కడి నుంచే తీసుకెళ్ళండి, ఓకేనా? చాలా తక్కువ రేట్లు హోల్సేల్గా అమ్ముతున్నారు. మీకు బల్క్లో ఎన్ని కావాలన్నా కానీ అన్నీ అమ్ముతారనమాట. మీకు ఎక్కడ దూరాలు కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు, అన్నీ ఇక్కడే దొరుకుతాయి. Thank you.